హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మనం హెల్తీగా ఇంట్లోనే పాలపొడి ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి నీళ్లు పోసి మరగనివ్వాలి. ఇలా మరిగిన నీళ్ళల్లో ఒక గ్లాస్ బాదం పప్పు వేసి ఒక 10 నిమిషాల పాటు నాననివ్వాలి. ఇలా నానటం వలన పొట్టు అనేది బాగా వస్తుంది. సో మనము 10 నిమిషాల తర్వాత బాదం పప్పుని పొట్టుతోటి సెపరేట్ చేసుకోవాలి. తర్వాత ఒక అర గ్లాసు రాగుల్ని కడుక్కొని శుభ్రంగా ఎండబెట్టుకోవాలి. బాదం పప్పుని కూడా పక్కన ఎండబెట్టుకోవాలి. ఇవి ఎండిన తర్వాత మనము స్టవ్ మీద కడాయి పెట్టి ఫస్ట్ బాదం పప్పుని వేపుకోవాలి. నెక్స్ట్ అదే పాన్లో మనము ఒక అర గ్లాసు పిస్తా పప్పుని వేసుకొని వేపుకోవాలి.
ఇక్కడ నేను మనకి ఈజీగా దొరికే డ్రై ఫ్రూట్స్ తోటే పాలపొడి చేస్తున్నానండి.
సో మనకి పాలపొడి అనేది చాలా హెల్తీగా ఉంటుంది. తర్వాత ఒక అర గ్లాసు కాజుని వేసి వేపుకోవాలి. ఇలా మనము ఒక్కొక్క ఇంగ్రీడియంట్ని సెపరేట్గా వేపుకోవాలి. చూశారు కదా. నెక్స్ట్ మనము వాల్నట్స్ని వేసి వేపుకోవాలి. ఇలా మొత్తము వేగినాక మనకి ఉంటే పూల్ మఖానా కూడా వేసుకొని వేపుకోవచ్చు, నేను వేయట్లేదు. నెక్స్ట్ మనము ఎండబెట్టుకున్న రాగుల్ని కూడా వేసి వేపుకోవాలి. ఇలా వేపిన అన్నిటినీ చల్లార్చుకోవాలి. ఇవి చల్లారినాక ముందుగా మనము రాగుల్ని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ని ఆపుకుంటూ ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అందులోనే మళ్ళీ రాగి పిండిని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండి మనకి మెత్తగా కొంచెము ముద్దలాగా వస్తుందండి. తర్వాత పర్వాలేదు. తర్వాత మనము బెల్లం వేసిన తర్వాత పొడి పొడిగా వస్తుంది. చూశారు కదండి, నాకు 2 కప్స్ బెల్లం పొడి పడింది. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఇలా పొడి చేసుకున్న దానిని మనము ఒక బాక్స్లో పెట్టుకోవాలి.
ఇందులోనే మనము కోకో పౌడర్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు. దీనిని మనం రోజు పిల్లలు తాగే పాలల్లో కలిపి ఇస్తే ఎంతో హెల్తీగా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please like, share, subscribe.